ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది?
ఓకే.
ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది.
ఓకే, ప్రభాస్ కోసం చూడొచ్చా సార్?
ప్రభాస్ వచ్చిన
ప్రభాస్ కోసం చూడొచ్చు, లాస్ట్లో విష్ణు గారు యాక్టింగ్ కోసం చూడొచ్చు.
ఓకే, అండ్ ప్రభాస్ని పెట్టుకొని కూడా మీరు యావరేజ్ అంటున్నారు.
సెకండ్ హాఫే బాగుంది, first half average, second half వల్లే యావరేజ్ అని చెప్పాను, లేదా ఫ్లాప్ అని చెప్పేదాన్ని.
okay.
వేస్ట్.
ప్రభాస్ గారు వెళ్ళిపోయినాక మూవీ ఏం లేదంటున్నారు.
ఆయన వెళ్ళిపోయాక స్టోరీ ఉంటుంది యాక్చువల్లీ. ఆ లాస్ట్కి ఆ కళ్ళు తీసేది అదంతా లాస్ట్కే కదా ఉంటుంది.
ఓకే,
అంతకు మించి ఆ రొమాన్స్ అంతా అన్నెసరీగా అనిపించింది.
రొమాన్స్ గురించి ఏం చెప్తారు మూవీలో?
మీరు డివోషనల్ మూవీ అన్నప్పుడు 2 hours devotion పెట్టి హాఫ్ అన్ అవర్ రొమాన్స్ పెడితే సరిపోద్ది. మీరు 2 hours romance పెట్టి హాఫ్ అన్ అవర్ డివోషన్ పెట్టినందుకు I'm little డిసప్పాయింటెడ్.
అంటే క్యారెక్టర్కి తగ్గట్టు ఉందా లేకపోతే ఏదో ల్యాగ్ అనిపించింది స్టోరీ?
చాలా ల్యాగ్ అనిపించింది స్టోరీ.
ఒకవేళ క్యారెక్టర్ ఎవరిది ఎవరిది బాగుంది?
ప్రభాస్ది బాగుంది, అక్షయ్ కుమార్ది బాగుంది, విష్ణు గారిది బాగుంది.
మోహన్ లాల్
5 minutes ఉంటారు, అంత ఎఫెక్టివ్గా నాకైతే అనిపించలేదు.
సాంగ్స్
మూవీలో మెయిన్ హైలైట్స్ ఏంటి?
సాంగ్స్ శివుడు సాంగ్స్ బాగుంటాయి, గూస్ బంప్స్ వస్తాయి.
ఓకే,
రొమాన్స్ సాంగ్ ఒకటి ఉంటుంది, రోతలా ఉంటుంది.
అంతేనా?
విష్ణు గారు కొడుకున్నట్టు తెలిసింది, ఎలా ఉందా?
హీరోయిన్ ఓకేనా? హీరోయిన్ పర్లేదా? న్యాయం చేసిందా?
ఆవిడ లేకపోయినా సినిమా బాగానే ఉండేది. అసలు వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఫస్ట్ హాఫ్ బాగాలేదు.
ఓకే, ఫైట్ సీన్స్ ఎట్లా?
యావరేజ్.
ఫైట్ సీన్స్ కూడా బీజిఎం
బీజిఎం అంత గూస్ బంప్స్ వచ్చేలాంటి బీజిఎం అయితే కాదు, కొడతారు అంతే. లాస్ట్ హాఫ్ అన్ అవర్ బాగుంటుంది. నేను లాస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే సూపర్
ఏదో నార్మల్గా చూడొచ్చు అంతే సినిమా.
ఫ్యామిలీతో కలిసి వెళ్ళొచ్చా?
చూడొచ్చు. అంటే ఫస్ట్ మొత్తం ఇంకా రొమాన్సే ఉంటుంది, ఏముండదు.
మరి సెకండ్ హాఫ్ వెళ్తారు.
సెకండ్ హాఫ్ చూడొచ్చు.
ఓకే.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు అవుట్ ఆఫ్ 10?
2.5 out of 5.